Christ సంఘ సత్య సువార్త అనే ఈ టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, యోహాను గారు రాసినటువంటి సువార్తలో ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి వచనం నుండి పద్నాలుగవ వచనం వరకు మీతో పంచుకోవాలనే ఆ వాక్య భాగాన్ని నేను ఆశపడుతున్నాను. ఎందుకంటే ప్రస్తుత దినాల్లో అతి భయంకరమైనటువంటి సువార్తలు, అతి భయంకరమైనటువంటి సన్నివేశాలు క్రైస్తవ సమాజంలో చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఇందును బట్టి ప్రభు నన్ను ప్రేరేపించిన కొద్దీ ఈ యొక్క వాక్య భాగంలోని అంశాలను, సందర్భాలను మీతో పంచుకోవాలని నేను ప్రేరేపింపబడ్డాను. ఇక వాక్య భాగంలోకి మనం వెళితే, నేను మీకు ప్రకటించిన ఈ వాక్య భాగంలో ఉన్న సంగతులు ఏంటంటే, యేసు ప్రభు వారు సర్వమానవాళి పాపములు పరిహరించడానికి ఈ లోకానికి వచ్చి ఆయన శిలువ మీద మరణించి సమాధి చేయబడి మూడవ రోజున తిరిగి లేచిన తర్వాత ఆయన నలభై రోజులు అనేక మందిని దర్శిస్తూ ఉన్న సందర్భాలలో ఇది ఒక దర్శనం ఇక్కడ రాయబడిన సంగతి. ఇక్కడ ఏం జరిగిందంటే, మరి అనేక మంది ప్రభు నమ్ముకున్నటువంటి వారు, మరి ఎక్కువగా యేసుక్రీస్తు వెంటే ఉన్నటువంటి శిష్యులు చెదిరిపోయినట్టుగా మనం చూస్తా ఉన్నాం. వాక్య భాగం ఏం చెప్తుందో మనం చూడగలిగితే మూడవ వచనంలో పేతురు గారు అంటారు కదా, నేను చేపలు పట్టబోదునని వారితో అనగా వారు మేమును నీతో కూడా వచ్చేదమనిరి. చూడండి, యేసుక్రీస్తు మూడున్నర సంవత్సరాలు మరి ఆయనతో ఉన్నటువంటి వ్యక్తులు తిరిగి వారి పాత స్థితికి వెళ్ళిపోవడం మనం చూస్తా ఉన్నాం. పేతురు గారు అంటారు, అప్పటికి రెండుసార్లు ప్రభు దర్శించి వారిని బలపరిచినప్పటికి కూడా అతనికి వచ్చిన ఆలోచన అంటే తిరిగి నేను నా పాత వృత్తికి, పాత జీవితానికి వెళ్ళిపోవాలని ఆలోచన కలిగి ఉన్నాడు. ఎప్పుడైతే ఈ ఆలోచన శిష్యులకు చెప్పాడో ఈయనతో పాటు మరికొందరు ఆయనతో వెళ్ళిపోయారు. మొత్తంగా మనం పైన కూడా వచనాలు చూస్తే ఏడుగురు అక్కడి నుంచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. నిజంగా ప్రియులారా, ఈ రోజుల్లో కూడా చాలామంది క్రైస్తవులు వారి పాత స్థితికి వెళ్ళిపోతూ ఉన్నారు, పాత జీవితానికి వెళ్ళిపోతూ ఉన్నారు. పేతురు గారు శిష్యులు ఎలాగైతే తిరిగి వారి పాత జీవితానికి వెళ్ళిపోయారో, పాత వృత్తికి వెళ్ళిపోయారో, చాలామంది యేసు ప్రభు నమ్ముతున్నామని ముందుకు వస్తున్నారు, ప్రభులో నూతన జీవితం కొనసాగిస్తున్నామని ముందుకు వస్తున్నారు, ప్రభులో మేము ఎదుగుతున్నామని అనుకుంటున్నారు. కానీ ఆయా సందర్భాలలో వారు చేసే పనులు, వారి దగ్గర నుంచి మనం చూసే కొన్ని పరిస్థితులు కానీ మనం గమనిస్తే వారు పాత జీవితంతోనే ముడిపెట్టుకుని ఉన్నారన్న సంగతి మనకు స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. మరి ముఖ్యంగా ఈ మధ్యకాలం అయితే మరి ఏప్రిల్ మే నెలల్లో ఎక్కువగా పెళ్ళిళ్ళ సీజన్ ఇది, అలాగే గృహప్రవేశాలు జరిగేటువంటి సీజన్ కూడా. ఇటువంటి పరిస్థితుల్లో సేవకులకి మేము అనేక ప్రాంతాలకు వెళుతూ ఉన్న టైంలో, ప్రార్థనలు చేయడానికి మనం పిలుస్తూ ఉన్న సమయంలో మరి చాలా వారి లోక సంబంధమైన ఆచారాలతో కూడి మరి వారి కార్యక్రమాలు జరిగిస్తున్నట్టుగా మేము చూస్తూ ఉన్నాం. పైకేమో పరిశుద్ధ వివాహము అని చెప్తా ఉన్నారు, ఇది యెహోవా వల్ల జరిగిన ఏర్పాటు అని అంటా ఉన్నారు. కానీ ఆ వారి వెనక వాళ్ళ జీవితాలు చూస్తూ ఉంటే ఆ పక్కింటోళ్ళను, ఎదురింటి వాళ్ళను ఎలా చేయాలండి, ఏం చేయాలండి, ఎప్పుడు పసుపు కొట్టాలండి అని ఇవి అవి ఇవి ఈ లోక సంబంధమైన ఆచారాలు వారిని వీరిని అడిగి వారు చేస్తూ ఉంటే బాధ కలుగుతూ ఉంది. అలాగే గృహప్రవేశాల్లో కూడా అయ్యగారు ఉదయం రండి ప్రార్థన చేయండి అని అంటారు, రాత్రి వేరొక కార్యక్రమం వేరొకరితో జరిగించేస్తూ ఉన్నారు. పిల్లలు, ఎందుకు ఈ మాటలు నేను చెప్తున్నానంటే మనము పాత స్థితికి వెళ్ళాలని ఆయన మనం పిలవలేదు, మనం నూతనమైన స్థితిలోకి ప్రయాణించాలని ఆయన మనం పిలుచుకున్నాడు. ఉదాహరణకి ఇక్కడ ఉన్నటువంటి శిష్యులు కూడా ప్రభు పిలిచిన పిలుపు చాలా గొప్పది. మన ఆ మాటలు మనం చూస్తే మత్తయి గారు రాసిన సువార్తలో మొదటి అధ్యాయం పదిహేడవ వచనంలో చూస్తే ప్రభు వారిని ఎందుకు పిలిచాడు? ఇదిగో మీరు నా వెంబడి రండి, నేను మిమ్మలను మనుషులు పట్టు జాలరులుగా చేసేదను. ప్రభు వారిని ఎందుకు పిలిచాడంటే మనుషులను పట్టేవారుగా చేయాలని పిలిచాడు. వాళ్ళు అంత గొప్ప స్థితి వాళ్ళకి ఇవ్వాలని ప్రభు ఆశపడ్డాడు. కానీ వీళ్ళు ఏమైపోయారంటే లోకం వల్ల భయం కావచ్చు, లేకపోతే యూదుల వల్ల భయం కావచ్చు, ఏదేమైనప్పటికీ కూడా వారు పాత స్థితికి వెళ్ళిపోయారు. ఇవాళ కూడా క్రైస్తవులు అలాగే ఉన్నారండి. ఎందుకండి ఈ కార్యక్రమాలు మనం చేయకూడదు కదండి, ఇవి అక్కర్లేదండి, వీటి వలన ఉపయోగం లేదండి, ఇవి చేయటం వలన ప్రభు కూడా మనసు నొచ్చుకుంటుందండి, క్రైస్తవులకి ఇది మనం చేయకూడదని అంటా ఉంటే వాళ్ళు ఏమంటున్నారంటే, లేదండి అలా చేయకపోతే అరిష్టం అంటండి, పక్కింటోళ్ళు చెప్పారండి, అలా చేయకపోతే అండి ఏదైనా జరుగుద్దంటండి, ఎదురింటోళ్ళు చెప్పారండి, ఇదిగోని పలానా వ్యక్తి చెప్పాడండి. ఇలాని వాళ్ళకి వీళ్ళకి ఈ లోకానికి భయపడే క్రైస్తవ్యంలో, భయపడే విశ్వాసంలో మనం ఉన్నాం. కానీ ప్రియులారా, మనం భయపడే విశ్వాసులమా? మనం బెదిరిపోయే విశ్వాసులమా? లోక సంబంధమైన ఆచారాలు మన మీద ఏలుబడి చేస్తాయా? ఆలోచించండి. యేసుక్రీస్తు మరణపు ముళ్ళు విరిచినవాడు కదా, పునరుద్ధానుడైనటువంటి Christ కదా. ఆయన నమ్మిన మనం ఎవరికి భయపడాలి? అంటే ఎవరికి భయపడాలంటే దేవునికి మనం భయపడాలి. కానీ ఈ లోకానికో లోక సంబంధులకు అపవాదికో మనం భయపడవలసిన అవసరత లేదు ప్రియ సహోదరి సహోదరులారా. అలాగే యోహాన్ గారు రాసినటువంటి సువార్తలో ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనం కూడా చూస్తూ ఉంటే అక్కడ చక్కటి మాటలు ఉన్నాయి. యేసుప్రభు అంటారు కదా, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించు వారు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉంటారు. మనం చీకటిలో నడవలసిన వారం కాదు, వెలుగులో నడవలసిన వారం. వెలుగు ఎవరు, చీకటి ఎవరు? మనం చీకటిలో ఉన్నామా వెలుగులో ఉన్నామా అన్న సంగతులు మరింత క్లుప్తంగా మనం చూడాలని ఆశపడితే అపోస్తుల కార్యములు ఇరవై ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో మనం చదవగలిగితే, చీకటి నుండి వెలుగులోనికి, సాతాను అధికారం నుండి దేవుని వైపుకు తిరిగి. అంటే చీకటి వెలుగు ఏంటి? వెలుగేమో దేవుడు, చీకటేమో సాతాను. అంటే ఒకప్పుడు మనం చీకట్లో ఉన్నాం, వెలుగులోకి నడవాలి. మరి అలాగే మనం ఆ పాపముల చేత అపరాధముల చేత మనం చచ్చిన వారై ఉండగా చీకటిలో అంధకారమైన స్థితిలో ఉన్న మనలను ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలుచుకున్న ఆ Christ ప్రభు మార్గంలో మనం నడవలసిన మనము తిరిగి ఎందుకు పాత పద్ధతులు మనం చేస్తా ఉన్నాం? ఎందుకు పాత ఆచారాలు, ఎందుకు పాత సిద్ధాంతాలు, ఎందుకు ఇంకా పాత కట్టడలు మనం మన వెంట అవి ఎందుకు వస్తున్నాయంటే మనం వాటితో ముడిపెట్టుకునే ఉన్నాము. పౌలు అంటాడు కదా, మీరు Christ లో మనం ఎదుగుతున్న వారం కదా, మన సంపూర్ణతలకు సాగిపోవలసిన వారం కదా, మన సంపూర్ణతలకు సాగిపోవాలి అని పౌలు చెప్తా ఉంటే మన సంపూర్ణతలో సాగే పరిస్థితి కనపడట్లేదు. కానీ ఇంకా మనం వెనక తట్టే మన విశ్వాసాన్ని చూసుకుంటా ఉన్నాం. కొంతమందిని చూస్తే చాలా ఆశ్చర్యం వేస్తుందండి. చాలా భక్తులు, చాలా విశ్వాసంతో ఉంటారు. నిజంగా ఇలాంటి వాళ్ళు ఉంటారా అని అనుకుంటాం. కానీ అలాంటి వారి విశ్వాసం కూడా, అలాంటి వారి భక్తి కూడా ఎప్పుడు బయటపడుతుందంటే వాళ్ళ ఇంట్లో ఏ పేరులో జరగాలి, లేకపోతే ఏ గృహప్రవేశం జరగాలి, అప్పుడండి వారి విశ్వాసం ఏంటో, వాళ్ళు నిజంగా సంపూర్ణతలో సాగారా, Christ ను ధరించుకున్నారా, వారు కొత్త జీవితంలో ఉన్నారా, లేకపోతే పాత జీవితం చీకటి సంబంధమైన జీవితంతో ఏమైనా వారి జీవితాల్లో కుటుంబాల్లో ముడిపడి ఉన్నాయా అని మనం ఆలోచన చేస్తే అవి ఖచ్చితంగా కనబడుతున్నాయి. ప్రియులారా, మనం గమనిస్తే ఎంత బాధాకరం, ఎంత బాధాకరం. ఈ శిష్యులు కూడా అలాగే ప్రభుతో ఎంతో నేర్చుకొని ఎంతో లోతుగా ప్రయాణం చేసిన వారి జీవితాలు ఇదిగో ప్రభు లేకపోయేసరికి యూదుల వలన భయం కావచ్చు, లోకస్తుల వల్ల భయం కావచ్చు, ఏదైనా వీళ్ళు ఏమైపోయారంటే ఇదిగో నేను వెళ్ళిపోతున్నానని పేతురు గారు చెప్పంగానే మేము కూడా వచ్చేస్తామన్నారు. వెళ్ళిన వాళ్ళు ఏమన్నా సుఖపడ్డారా అని మనం చూస్తే ఇక్కడ లేఖనాలు ఏం చెప్తామనంటే, వారు వెళ్ళి దోణి ఎక్కిరి, కానీ ఆ రాత్రి ఏమీయూ పట్టలేదు, ఏం దొరకలేదండి. నిజంగా ప్రియులారా, ఒకసారి ఆత్మ సంబంధంగా నువ్వు ఎదిగి దేవుని ప్రేమ రుచి చూచి విశ్వాసులతో కలిసి పరిశుద్ధులతో కలిసి నువ్వు ఆరాధించి తిరిగి నీ పాత జీవితానికి వెళ్ళిపోయి అభివృద్ధి సాధించాలనుకుంటే సాధించలేవు. ఒకవేళ నువ్వు లోకపరంగా ఏమైనా అభివృద్ధి సాధిస్తావేమో నాకు తెలియదు, కానీ ఆత్మ సంబంధిగా దేవుని బిడ్డగా ఆత్మ ఫలాలు, ఆత్మ వరాలు, పరలోక సంబంధమైనవి ఏవి కూడా నువ్వు సంపాదించుకోలేవు అని ఖచ్చితంగా వాక్యాన్ని బట్టి పిల్లలు నేను చెప్పగలను. వాళ్ళు వెళ్ళిపోయారు, రాత్రంతా కష్టపడుతున్నారు, ఏమీ దొరకట్లేదు. దేవుణ్ణి కాదని, ఆ ప్రేమ కాదని దూరంగా వెళ్ళిపోతే ఏమీ దొరకవు అన్న స్థితి ఆత్మీయులు గుర్తించాలి. అందుకే ప్రభు యేసుక్రీస్తు వారు తప్పిపోయిన కుమారుడి యొక్క ఉపమానంలో చెబుతా ఉన్నాడు కదా, దూరం అయిపోయిన కుమారుడు చాలా సమృద్ధితోనే వెళ్ళాడు, కానీ ఎలా వచ్చాడంటే అన్నీ కోల్పోయి వచ్చాడు. ఆ స్థితి ఒకరోజు ఉంది. అందుకే ప్రియులారా మనం గమనించాలి, యేసుప్రభు వారు బహుశా అందుకేనేమో అయ్యో నా పిల్లలు నాకు దూరం అయిపోతా ఉన్నారు, భయపడతా ఉన్నారు, లోక సంబంధులుగా ఆచారాలకు భయపడతా ఉన్నారు, ఎవరో చెప్తారు ఇలా చేయాలంటే లేకపోతే ఏదైనా జరుగుద్దని భయపడుతున్నారు. నా పిల్లలకి నేను ధైర్యం చెప్పాలి, నేనున్నానని చెప్పాలని ఆ రోజుల్లో శిష్యులను వెతుక్కుంటూ మరలా ప్రభు దర్శనమిచ్చాడు. ఇది మూడవసారంట. ఒకసారి తోమా గారు లేనప్పుడు, ఒకసారేమో తోమా గారు ఉన్నప్పుడు, ఇది మూడోసారి వాళ్ళు దర్శించినట్లుగా ఈ వాక్య భాగంలో కింద పద్నాలుగో వచనంలో మనం చూస్తాం. ఏదేమైనా కూడా ఆ రోజు వాళ్ళని అలా దర్శించి ప్రభు వారిని బలపరిచాడు. ఈరోజు ఈ విధంగా వాక్యం ద్వారా మిమ్మల్ని దర్శించి ప్రభు మిమ్మల్ని బలపరచాలని ఆశపడతా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, గమనించండి, వారికి ఏమీ దొరకలేదు. సూర్యోదయమగుచుండగా యేసు ధరణి నిలిచెను. అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు. అప్పుడు ఆయన అంటాడు కదా వారితో, యేసు, పిల్లలారా, భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడుగగా వాడు గుర్తుపట్టలేదండి. నిజంగా ఈరోజు క్రైస్తవులు కూడా గుర్తుపడతలేదు యేసు ప్రభుని. మేము ప్రభుని నమ్మామనుకుంటున్నారు. ఇక్కడ భోజనానికి మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని అడుగుతా ఉన్నాడు. అంటే ఈయనకి ఆకలేసి కాదని అడిగింది. ఈయనకి ఆకలేసి వాళ్ళ దగ్గర ఏమనుందని వచ్చాడు అనుకున్నారా? కాదు, వారి ఆకలి తీర్చాలని ప్రభు వారిని అడుగుతున్నాడు. గొప్ప విషయం చెప్పంటారా? ఇంకా కింద చదువుకుంటా వెళ్తే ఆల్రెడీ ఆయన ఆ సరస్సు ఒడ్డున, ఆ సముద్రం ఒడ్డున వారి నిప్పుల మీద వారికి రొట్టెలు కాల్చి రెడీగా పెట్టాడు, చేపలు కాల్చి రెడీగా పెట్టాడు. అయితే వీరి స్థితి వాళ్ళు గుర్తించాలని, వారి ప్రయాసం ఏమైందో వారు తెలుసుకోవాలని ప్రభు వాళ్ళ దగ్గరికి వచ్చాడు. అది కూడా ఎప్పుడు వచ్చాడు? రాత్రి రాలేదండి. అప్పుడప్పుడే తెల్లవారుతా ఉన్న సమయంలో వారి దగ్గరికి వచ్చాడు. తెల్లవారుతా ఉందంటే వాళ్ళకున్న ఆలోచన తెలుసా, ఇక చేపలు పడవరా బాబు అని వాళ్ళకి ఆలోచన. ఎందుకంటే పడితే అవి రాత్రే పడతాయి, తెల్లవారు అంటే మన ప్రయాసం వ్యర్థమైపోతూ ఉంది. వాళ్ళ ప్రయాసం వ్యర్థమైపోయింది అన్న సంగతి వాళ్ళు గుర్తించినప్పుడు ప్రభు వాళ్ళని దర్శించాడు. ప్రియులారా, ఆ పరిస్థితుల్లో మీరు వెళ్ళకముందే మీరు ప్రభుని ఎరిగిన వారే ఉండాలి. ఆ వెనక్కి వెళ్ళిన స్థితి అనుభవం నుంచి మనం బయటపడాలి. ప్రభు వాళ్ళతో అడుగుతున్నాడు, మీ దగ్గర తినడానికి ఏమైనా ఉందా అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు? లేదని వారు ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన దోణి కుడి ప్రక్కకు వలవేయుడి, మీకు దొరుకునని చెప్పెను. కనుక వారు అలాగు వేయగా చేపలు విస్తారముగా పడినందున వల లేకలేకపోయారు. ఎప్పుడు వాళ్ళకి ప్రతిఫలం దొరికిందంటే ప్రభు మాట. ఇక్కడ ప్రభు అన్నాడు కదా, మీరు దోణి కుడి పక్కన వల వేయండి అని చెప్పగానే వాళ్ళు వలేశారు, విస్తారమైన చేపలు పడ్డాయి. వాళ్ళు ఆ సంతోషంలో చేపలు లాగే పనిలో ఉన్నారు. కానండి ఇక్కడ ఒక గొప్ప అద్భుతం జరిగింది. ఏమిటి అద్భుతం అంటే, ఎవరైతే యేసు Christ మాట వింటారో వారి జీవితంలో అద్భుతాలు చూస్తారు. చాలామంది వాళ్ళ అద్భుతాల కోసం పరిగెట్టే వాళ్ళు మీరు గమనిస్తే వీళ్ళ జీవితాలు బాగోవు. ప్రభు చెప్పినట్టుగా ఉండరు, ప్రభు చెప్పినట్టుగా జీవించరు. అసలు దేవుడు ఆయన ఇష్టమేంటో ఆయన చిత్తం ఏంటో వాళ్ళ హృదయాల్లో ఉండదు. కానీ వీళ్ళకి ఏం కావాలంటే అద్భుతాలు కావాలి, ఆశ్చర్యకార్యాలు కావాలి. మీరు ఎక్కడో పరిగెత్తకపోయినా మీకు వస్తాయి. ఎప్పుడో తెలుసా, మీరు ఆయన మాట వింటే. ఇక్కడ ఆయన మాట విని వల వేయగా విస్తారమైన చేపలు పడ్డాయి. నువ్వు ఎక్కడున్నా, ఏ సంఘంలో ఉన్నా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నువ్వు ఎక్కడికి పరిగెత్తవలసిన అవసరం లేదు. కానీ నువ్వు ఎక్కడున్నా ఆయన మాట విని ప్రభువా నాకు సహాయం చేయి, ప్రభువా నన్ను కనికరించని నువ్వు అడిగితే నీ దగ్గరికి ఆ సహాయం వస్తుంది. నువ్వున్న స్థితిలోంచే ఆయన నిన్ను నిన్ను లేవనెత్తుతాడని ప్రభు వాక్యం సెలవిస్తుంది. అందుకు గొప్ప ఉదాహరణే ఇక్కడ జరిగినటువంటి సంఘటన. యేసు ప్రేమించిన శిష్యుడు ఆయన ప్రభు అని గుర్తుపట్టడం ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. అతను ఏమంటాడు? ఆయన ప్రభు సుమి అని పేతురుతో చెప్పాడంట యోహాను. నాకు అర్థం కాదండి, అక్కడ ఏడుగురు ఉన్నారు, యోహాను ఒక్కడే గుర్తుపట్టాడేంటి? కతమ వాళ్ళు ఎందుకు గుర్తుపట్టలేదు? యోహాను ఒక్కడే ఎందుకు గుర్తుపట్టాడు, కతమా వాళ్ళు ఎందుకు గుర్తుపట్టలేదు అని ఆలోచించవలసిన సమయం ఇది. పిల్లలు గమనించండి, వాళ్ళు చాలామంది క్రైస్తవులు ఉన్నారు. ఓ మనం విర్రవీగిపోతున్నాం, సందుకో సంఘం అని, ఊరికి నాలుగైదు సంఘాలు ఉన్నాయని, అబ్బో విస్తారమైన క్రైస్తవం పెరుగుతుందని, విస్తారంగా సంఘాలు కట్టబడుతున్నాయని మనం ఆశపడుతున్నాం, సంతోషపడుతున్నాం, అందరూ నమ్ముకుంటున్నారని. కానీ గమనించండి, అందులో దేవుని గుర్తుపట్టేవాళ్ళు ఎంతమంది? ఈ మాట ఒకరితో అంటే ఆశ్చర్యపోయారు. నువ్వు దేవుని గుర్తుపట్టావంటే ఎందుకు గుర్తుపట్టలేదు? ప్రతి ఆదివారం నేను ఆరాధన చేస్తున్నాను, ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటున్నాను అని చెప్తున్నారు. ఒకవేళ నువ్వు గుర్తుపట్టావని అనుకుంటున్నావేమో, కానీ ఆయన నిన్ను గుర్తుపడతాడా అంటే అది కూడా ఆశ్చర్యంగానే నవ్వారు. ఆయన నాకెందుకు గుర్తుపట్టడం, ఆయన సర్వాంతర్యామి, ఆయనకి అన్నీ తెలుసు అంటే వీళ్ళు వేరొక రకంగా ఆలోచిస్తూ ఉన్నారు. ప్రియులారా, నేను ఆత్మ సంబంధంగా చెప్తా ఉన్నాను. యోహాను యేసుప్రభుని గుర్తుపట్టాడు, కతమా వాళ్ళు గుర్తుపట్టలేదు. నేను అనుకుంటున్నాను యోహానికి ప్రభు మాటలు బాగా గుర్తున్నాయి, ప్రభు మనసు బాగా గుర్తుంది, ప్రభు ఏది ఇష్టపడతాడో గుర్తుంది, ప్రభు వేటిని చేశాడో గుర్తుంది, వేటిని చేయడో గుర్తుంది, ఎలా ఉంటే ఆయనకు సంతోషమో గుర్తుంది. ఈరోజు క్రైస్తవులకు ఏం గుర్తుంది చెప్పండి? ఏం గుర్తులేదు. అందుకే ఏం జరుగుతున్నా పరిగెడుతున్నారు, ఏం జరుగుతున్నా ఆశ్చర్యపోతున్నారు. కానీ ప్రియులారా, ఈ టీవీ కార్యక్రమం చూస్తున్న మీకు ప్రభు వాక్యం మిమ్మల్ని దర్శిస్తుందని మీరు నమ్మితే మీరు గుర్తుపట్టండి, ఈ రోజుల్లో సువార్త ఎలా ఉంది, ఆ రోజుల్లో సువార్త ఎలా ఉంది, అపోస్తులు ఎలాంటి కార్యాలు చేశారు, ఇప్పుడు ఎలాంటి కార్యాలు చేస్తూ ఉన్నాయి, అక్కడ జరగనివి ఇక్కడ జరుగుతున్నాయి. మీరు బైబిల్ని పరిశీలించండి. ఏదన్నా ఒక ఒక సందర్భం జరుగుతూ ఉందంటే ఇది బైబిల్ ఇంతకుముందు జరిగిందా, ప్రభు చేశాడా, అపోస్తులు చేశారా అని మీరు పరిశీలన చేయండి. వాళ్ళెవ్వరూ చేయనివి కొత్త పరిస్థితులు, కొత్త సిద్ధాంతాలు ఇవాళ జరుగుతున్నాయంటే మీరు ఒక్కసారి ఆగి ఆలోచించాలి. ఈ మధ్య ఒక మీటింగ్ నేను వెళ్ళాను, చాలా బాధేసింది. నాలుగు రోజులు మీటింగ్ పెట్టారు. నేను ఎక్కడ మీటింగ్ పెట్టినా వెళ్తాను, ఎందుకంటే దేవుని మాటలు వినాలని ఆశ నాకు, ఇంకా నేర్చుకోవాలన్న ఆశ. నేను ఎంత నేర్చుకున్నా, ఏడు సంవత్సరాలు బైబిల్ పఠించినా, నేను ఎన్నో కోర్సులు చేసినా ఇంకా నేర్చుకోవాలన్న ఆశ నన్ను అలా నడిపిస్తూ ఉంటుంది. నాలుగు రోజులు మీటింగ్ జరిగిందండి, ఒక్కసారి కూడా రక్షణ గురించి ప్రకటించలేదు, మారు మనసు గురించి ప్రకటించలేదు, పరలోకం ఎలా ఉంటుందో ప్రకటించలేదండి. ఎంతసేపు చూసిన కచ్చిపుల వ్యాపారము, నూనె డబ్బాలు అమ్ముకోవడము, స్వస్థతలను అవను ఇవను ఇవే కనబడుతున్నాయి. ప్రియులారా గమనించండి, నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే మీరు యేసుక్రీస్తుని గుర్తుపడుతున్నానని మీరు అనుకుంటున్నారు, భ్రమలో ఉన్నారు. నిజంగా గుర్తుపడుతున్నారా? ఆ రోజులు ఇలా జరిగినాయా? ఆ రోజుల్లో ఇలాంటి వ్యాపారం జరిగిందా? ఆ రోజుల్లో అపోస్తులు అలాగే చేశారా? ప్రభువారు అలాగే చేశారా? ఏమంటే ఆయన నోరు విప్పితే ఏం చెప్పాడండి? పరలోకము నా తండ్రి, మారు మనసు, పాపక్షమాపణ, ఇవేగండి. అపోస్తులు నోరు విప్పితే ఏం చెప్పారండి? ఇదిగో ఆయన మన కోసం మరణించాడు, పాత జీవితం విడిచిపెట్టండి, మారు మనసు పొందండి, రక్షణ పొందండి, పరలోకం చేరాలి, అనేక శ్రమలు అనుభవించి మనం వెళ్ళాలి అని పరలోకం వైపే చెప్పారు, మారు మనసు వైపే చెప్పారు, రక్షణ వైపే చెప్పారు. ఇంకా పోల్చుకుంటే ఇప్పుడు జరుగుతున్న అద్భుతాల కన్నా అప్పుడు జరిగిన అద్భుతాలు చాలా గొప్పవని నేనంటానండి.
చాలా ఇప్పుడు జరగట్లేదు, జరగవు అనడానికి నేను వ్యతిరేకిని కాదు. ఎందుకంటే నా దేవుడు శక్తిమంతుడు, యేసుక్రీస్తు గొప్ప శక్తి కలిగిన వాడు. ఆయన ఎప్పుడైనా చేస్తాడు, ఎవరికైనా చేస్తాడు. అయితే ఎక్కడున్నా చేస్తాడు, ఇక్కడే చేస్తాడు, అక్కడే చేస్తాడు అన్న విషయంలో జాగ్రత్తగా ఉండండి ప్రియులారా. ఎందుకంటే ఈ మాటలు ఆ రోజే ఆయన చెప్పాడు. ఇదిగో ఇక్కడ దేవుడు ఉన్నాడు, అక్కడ దేవుడు ఉన్నాడు, ఇక్కడ జరుగుతుంది అన్నప్పుడు మీరు జాగ్రత్త పడండి అన్నాడు. ఏ మీ సంఘాలు మీ సేవకులు చెప్పట్లేదా వాక్యం? ఏ వాళ్ళు చేరా మీకోసం ప్రార్థన? మీరు మీ బాధలు చెప్పుకుంటే వాళ్ళు కూడా ప్రార్థన చేస్తున్నారు కదా, అనేక ప్రార్థనలు కూడా పెడుతున్నారు కదా. ఎందుకు వారిని నమ్మట్లేదు, ఎక్కడికో పరిగెడతా ఉన్నారు? మీరు గుర్తుపట్టారా? గుర్తుపట్టారా? ఇక్కడ యోహాను గుర్తుపట్టాడండి, మీరు గుర్తుపట్టగలుగుతారా అన్నది నా ప్రశ్న. మీరు అక్కడక్కడ పరిగెత్తే వాళ్ళని చూడండి, ఏమన్నా మీరు ఎందుకోసం పరిగెడుతున్నారని స్వస్థత శాల కంటే ఒక్కళ్ళైనా చెప్తారా మేము పరలోకం కోసం వెళ్తున్నామని? చెప్పరండి. అక్కడక్కడ శకునాలు చెప్పే వాళ్ళ దగ్గరికి పరిగెడతా ఉంటారు. అమ్మ ఎందుకోసం వెళ్తున్నారని మీరు అడగండి, ఒక్కళ్ళైనా చెప్తారా మేము రక్షణ పొందడానికని? చెప్పరండి. అక్కడక్కడ అద్భుతాలు జరిగే చోట పరిగెడతా ఉంటారు కొంతమంది జనం, వాళ్ళని అడగండి, ఏమండి ఎందుకోసం వెళ్తున్నారండి? ఒక్కళ్ళైనా చెబుతారా మా బ్రతుకు మార్చుకోవడానికి, మా పాపాలు పోగొట్టుకోవడానికి, మా జీవితం మార్చుకోవడానికి? ఒక్కళ్ళని చెప్తారా? చెప్పరండి. వాడు చెప్పే సమాధానాలు వింటా ఉంటే ఆశ్చర్యం వేస్తుంది. అంత భూ సంబంధమైన వాటివే. ప్రభువేమో అపోస్తలేమో మీరు పైనున్న వాటిని వెతకండి అని వాళ్ళు చెప్తున్నారు. మన వాళ్ళు ఇప్పుడు ఏం చెప్తున్నారంటే భూ సంబంధమైన వాటిని వెతకండి అన్నట్టుగా చెప్తున్నారు. ప్రియులారా, ఎందుకు ఈ విషయాలని నేను చెప్తున్నానంటే అక్కడ ఏడుగురు ఉన్నారు, అయితే యోహాను ఒకడే గుర్తుపట్టాడు. నేను అంటాను యోహానుకి దేవుని మనసు బాగా తెలుసు. అందుకే ప్రియమైన శిష్యుడు అని రాయబడింది, ప్రేమించిన శిష్యుడు అని రాయబడింది. ఆయన మాటలు తెలుసు, ఆయన మనసు తెలుసు, ఆయన ఆలోచనలు బాగా గ్రహించినవాడు. అందుకే ప్రభు కుడి పక్కన వల వేయండి అనగానే విస్తారమైన చేపలు పట్టడం గుర్తుపట్టేశాడు వెంటనే. ఇది ప్రభు మాట, ఇది ప్రభు శక్తి, ఆయన మాటలో శక్తి ఉంది. ఇంత విస్తారంగా వల పిగిలిపోయని చేపలు పడ్డాయంటే ఖచ్చితంగా ఇది నా ప్రభువే అని గుర్తుపట్టి సీమోనుతో అన్నాడు, ఒరేయ్ ఆయన ప్రభువు, ఆయన ప్రభువు అని చెప్పాడండి. ఎంత ఆశ్చర్యం, ఎంత ఆశ్చర్యం. ఆ మాట చెప్పంగానే పేతురులో వచ్చిన పరివర్తన కూడా మనం చూస్తే ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో చూడండి. ఆయన ప్రభు అని సీమోను పేతురు విని వస్త్రహీనుడై ఉన్నందున పైబట్ట వేసుకుని సముద్రంలో దూకెను. ఈరోజు వాక్యం ద్వారా దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. నువ్వు సత్యం ఏంటో గుర్తించగలిగితే, నువ్వు కూడా నీ వెనక వెళ్ళిన స్థితి నువ్వు గమనించగలిగితే, పేతురు పైబట్ట కప్పుకొని ఎలా నీళ్ళలో దూకాడో నువ్వు కూడా నీ పాపాన్ని ఒప్పుకొని ప్రభు ప్రేమలోకి దూకాలి, సత్యములోకి దూకాలి, వెలుగులోనికి నువ్వు దూకాలి. ప్రియులారా, నేను చాలా బాధపడే విషయం ఒకటి చెప్పమంటారా? నన్ను ఇంకా నా మనసును కలిచివేసేటువంటి విషయం చెప్పమంటారా? నేను ఎవరిని విమర్శించడం కానీ ఎవరిని బాధ పెట్టాలని చెప్పట్లేదు, కానీ కొంప తీసి మనం చేసిన ఈ భక్తి, లేకపోతే మనం చేసిన ఈ ఆరాధనలు, మనం చేస్తే ఈ ప్రార్థనలు అన్నీ ఒకరోజు వ్యర్థమైపోతాయి అన్న ఒక బాధే ఒక బాధ. కొంతమందిని చూస్తే, కొన్ని సంఘాల్లో విశ్వాసం చూస్తూ ఉంటే చాలా బాధ వేస్తుంది. ఎంత ప్రార్థన చేస్తారో, ఎంత ఏడుస్తారో, ఎన్ని ప్రార్థనలు చేస్తారో. ఒకవేళ వీళ్ళతో ప్రభు మీరెవరో నాకు తెలియదంటే ఏమైపోవాలి ప్రార్థనలు? ఒకవేళ ప్రభు నాతో నువ్వెవరో నాకు తెలియదని రేపు రెండో రాకడలో ఆయన వచ్చినప్పుడు అంటే ఏమైపోవాలి నా విశ్వాసం?
ఏమైపోవాలి నా భక్తి? ఏమంటే నా మాటలు కాదండి. నేను ఎందుకు భయపడుతున్నానంటే ప్రభు కొన్ని సందర్భాలు చెప్పాడు, వాటిని బట్టి నేను భయపడుతున్నాను. అలాంటి వాటిని మీ ముందుంచాలని నేను ఆశపడుతున్నాను. మత్తయి గారు రాసిన సువార్తలో ఏడవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడో వచనం మనం చూస్తూ ఉంటే అక్కడ అంటాడు, ఆ దినముల యందు అనేకులు ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా, దయ్యములు వెళ్ళగొట్టలేదా, అద్భుతములు చేయలేదా అని చెబుతేనండి ప్రభు అంటున్నాడు, నేను మిమ్మును ఎన్నడూ ఎరుగను. ఆ మాట అంటే సరే కొంతవరకు ఏంటని ఆశ్చర్యపోవచ్చు. అంతకు మించి ఇంకో మాట కూడా అన్నాడండి. ఆ మాట కింద, అక్రమము చేయవారులారా నా యొద్ద నుండి పొండి. ఏమన్నా ఆ మాట అంటే మనం ఏమైపోవాలండి? ఏమైపోవాలి? ఏంటి ప్రభువా ప్రభువా అని పిలిచేవాళ్ళు ఎవరండి? అన్యులా క్రైస్తవులా? మనమేనండి. నీ నామమును దయ్యములు వెళ్ళగొట్టలేదా, అద్భుతాలు చేయలేదా, ఆశ్చర్యకార్యాలు చేయలేదా అనేవాళ్ళు ఎవరండి? మాలాంటి సేవకులే కదండి. అంటే ఇలాంటి పరిస్థితులు, ఇలాంటి విశ్వాసంలో, ఇలాంటి భక్తిలో, ఇలాంటి ముసుగులో కొనసాగుతున్న అనేక మంది క్రైస్తవులతో రేపు ప్రభు చెప్పబోతున్న మాట ఏంటంటే, మీరెవరో నాకు తెలియదు. క్రమము చేయవాళ్ళంటే క్రమం ఏదో ఉందని కదండి. మరి క్రమం ఏదో గుర్తుపట్టదండి. అందుకేనేమో కానీ అపోస్తులు ఎవరు కూడా అండి అద్భుతాలు చేస్తామని ప్రకటించలా, స్వస్థతలు చేసే సభని ప్రకటించలా, వేరే వేరే ప్రకటించలా. దేవుని ప్రకటిస్తూ వెళ్ళారు, వాక్యాన్ని ప్రకటిస్తూ వెళ్ళారు, అనేక అద్భుతాలు జరిగినాయి. ప్రియులారా, నా మాటలు మీరు అర్థం చేసుకోండి. మీరు ఎక్కడికో పరిగెత్తవలసిన అవసరం లేదు. మిమ్మల్ని ఎవరెవరో పిలుస్తున్నారని మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మీ సంఘ కాపరిని నమ్మండి. మీ సంఘంలో మీరున్న చోట ప్రార్థన చేయండి. ప్రభు మిమ్మల్ని దర్శిస్తాడు. మీ జీవితంలో ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు, చేయడు అని నేను అనను. కానీ గమనించండి, మోసపోతారేమో. మీ భక్తి, మీ విశ్వాసం, మీ త్యాగం, మీ సీనియారిటీ అంతా కూడా ప్రభు ముందు నిలబడినప్పుడు మీరెవరో నాకు తెలియదంటే తట్టుకోగలరా? మీరెవరో నాకు తెలియదంటే మీరు నిలబడగలరా? మీ గుండె నిబ్బరం చేసుకోగలరా? ఆ మాటలు మీరు వినగలరా? ఆ మాటలు మీరు సహించగలరా? ఆలోచించండి. ఇలాంటి సందర్భం మరొకటి కూడా ఉంది, అది కూడా మనం చదువుకోగలుగుతాం. మత్తయి గారు రాసిన సువార్తలో ఇరవై ఐదవ అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చూస్తే ఒక అద్భుతమైన మాట, పది మంది కన్యకులు ఐదుగురితో ప్రభు చెబుతున్న మాట మనం చూడగలిగితే అతడు ఏమంటున్నాడంటే, మిమ్ము నేను ఎరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఏమైపోవాలండి ఐదుగురు? రాకడ సందేశం అది. ఏమంటే పది మంది కన్యకులు ముందు నుంచి ఉన్నారు కదా, పెళ్లి కుమారుడు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. పది మంది ముందు నుంచే ఉన్నారు. అయితే ఆయన వచ్చే సమయానికి కొంతమంది నూనె అయిపోయింది. అక్కడ కూడా వాళ్ళు ఏమనుకున్నారంటే సరిపోద్ది, ఆయన కరెక్ట్ టయానికి వస్తే ఇది సరిపోద్ది. ఎవరిది ఆలస్యం? పెళ్లి కుమారునిది ఆలస్యం. ఆయన ఆలస్యంగా వచ్చేసరికి ఈ ఐదుగురు నూనె కోసం వెళ్ళారు. ఈ ఐదుగురు లోపలికి వెళ్ళిపోయారు, తలుపేశాడు. వీళ్ళు గబా గబా వచ్చి ప్రభా ప్రభా తలుపు తీయండి, మేమే మేమే అని చెప్తే మీరెవరో నాకు తెలియదు అంటాడు. ఏంటి వీళ్ళు మధ్యలో వచ్చిన వాళ్ళ? కాదండి, వీళ్ళు కూడా ప్రారంభం నుంచి క్రైస్తవత్వంలో ఉన్నవాళ్ళు. కొంతమంది అంటారు కదా, ఈ మాటలు చెబుతూ ఉంటే జ్ఞాపకం వస్తూ ఉంది, మేము పుట్టు క్రైస్తవులు అండి, కాబట్టి మా నాన్నగారు పునాదులు వేశారండి, కాబట్టి మేము ఈ సంఘానికి మేము పునాది రాళ్ళు లాంటి వాళ్ళు అండి, మేము చాలా సీనియర్లు అండి, చాలా పెద్దవాళ్ళు అండి అని చెప్పుకుంటారు. నువ్వెంత సీనియర్ అయినా, ఎంత పెద్ద మనిషివైనా, నువ్వెంత త్యాగం చేసినా, నువ్వు స్థలం ఇచ్చినా, గుడి కట్టించినా, దేవుని మనసు ఏంటో నువ్వు తెలుసుకోకపోతే, ఆయన చిత్తం ఏంటో నువ్వు తెలుసుకోకపోతే, ఆయన నీ నుంచి ఏం కోరుకుంటున్నాడో అది నువ్వు గ్రహించి అది చేయలేకపోతే, ఆయనను నువ్వు బ్రతికి ఉండగా గుర్తుపట్టలేకపోతే, ప్రియులారా, నువ్వు ఈ మాట ఒకరోజు వినక తప్పదు. నా ఆవేదన ఏమిటంటే అందరూ ప్రభువును గుర్తుపట్టాలి. మనం గుర్తుపట్టాము అనుకుంటున్నాం, కానీ గుర్తుపట్టలేదన్న సంగతి ఆయన చెప్పేంత వరకు తెలియదు. ఒక భక్తుడు చక్కటి పాట రాశాడండి, అది గుర్తుకొస్తా ఉంది నాకు. దేవుడు నీకు తెలుసు, మరి నీవు దేవునికి తెలుసా? నీవు దేవుని నమ్మినా నిన్ను దేవుడు నమ్మాలి. దేవుడు నీకు తెలుసు, మరి నీవు దేవునికి తెలుసా? నీవు దేవుని నమ్మినా నిన్ను దేవుడు నమ్మాలి. అవసరాలకు దేవుని నమ్మక ఆత్మకు తండ్రిని నమ్మాలి, నీ ఆత్మకు తండ్రిని నమ్మాలి. అవసరాలకే దేవుని నమ్మక ఆత్మకు తండ్రిని నమ్మాలి, నీ ఆత్మకు తండ్రిని నమ్మాలి. దేవుడు నీకు తెలుసు, మరి నీవు దేవునికి తెలుసా? నీవు దేవుని నమ్మినా నిన్ను దేవుడు నమ్మాలి. అక్రమము చేయవారులారా అంటున్నాడు. ఎవరైతే క్రమం పాటిస్తారో, ఎవరైతే క్రమం ప్రకటిస్తారో, ఎవరైతే క్రమం వింటారో, ఎవరైతే క్రమంగా ఉంటారో వారితో ఆయన అంటాడండి, బలా నమ్మకమైన దాసురాలా, బలా నమ్మకమైన దాసురాలా, రా రా, నువ్వు గొప్ప మహిమలోకి రా, నా తండ్రి ఆశీర్వాదంలోకి రా, నీ కొరకు సిద్ధపరిచినవన్నీ తీసుకో, నీకు ఇంకా మరింత ఇస్తాను, నేను ఇంకా గొప్ప చేస్తాను అని అంటాడండి. ప్రియులారా, ఆయన మనసు ఏంటో మనం గ్రహిద్దాం, అలాగ నడుచుకుందాం, ఆయన గుర్తుపడదాం. చాలామంది గుర్తుపడుతున్నాం అనుకుంటున్నాం, కానీ గుర్తుపట్టడం లేదు అని నేను అంటున్నాను. దయచేసి నా మాటలు మిమ్మల్ని బాధ కలిగిస్తే నన్ను క్షమించండి. ఒకరోజు ప్రభు ముందు మీరు సిగ్గుపడకూడదని నేను ఆశపడుతున్నాను. ఇక చివరిగా ఆయన ఏమంటున్నాడో ఆ మాట మీకు చెప్తాను. ఎవరైతే ఆయన గుర్తుపట్టాడు, మొదట యోహాను గుర్తుపట్టాడు, ఆ తర్వాత పేతురు గుర్తుపట్టాడు, వాళ్ళందరూ గుర్తుపట్టాడు. తిరిగి మరలినటువంటి ఆ వ్యక్తులతో, తిరిగి ప్రభు దగ్గరికి వచ్చినటువంటి ఆ వ్యక్తులతో ఆ పాత స్థితిని, ఆ భయంకరమైన స్థితిని, భయపడిన స్థితిని విడిచిపెట్టి ప్రభు దగ్గరికి వచ్చిన వారితో ఆయన అంటాడు కదా చక్కగా యేసు ప్రభు వారు పన్నెండవ వచనంలో, యేసు రండి భోజనము చేయుడని వారితో ఆయన అనెను. జాగ్రత్త సుమా. పౌలు గారు అంటారు తిమోతికి రాసిన మొదటి పత్రికలో నాలుగవ అధ్యాయం ఒకటి రెండు వచనంలో చదవగలిగితే, అయితే కడవరి దినాల్లో కొందరు అబద్ధికులు వేషధారణ వలన మోసపరుచు ఆత్మల యందు లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెబుతా ఉంది. ఒకవేళ మోసపడుతున్నావా? మోసపరిచే భ్రమపరిచే ఆత్మ నిన్ను పట్టి పీడిస్తుందా? నీ అవసరాలు ఉంటాయి. భూ భూలోకంలో మనకు చాలా అవసరాలు ఉంటాయి, చాలా అవసరాలు ఉంటాయి. అవి దేవుడు ఇస్తాడు, మనం ప్రార్థన చేస్తే ఇస్తాడు. మొదట ఎలా ఇస్తాడు, ఎలా పొందుకోగలమంటే ఆయన మాట వినుట వలన, ఆయన మాట ప్రకారం బ్రతుకుట వలన, మనం పొందుకుంటాం. ఆయన మాట వినకుండా నువ్వు ఎక్కడికైనా వెళ్ళి నువ్వు పొందుకుంటున్నావంటే నీకు ఇచ్చేవాడు ఎవరో కూడా తెలుసుకో. ప్రియులారా, ఈ టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా నేను చెప్పబోయే మాట ఏంటంటే, మనం దేవుని గుర్తుపట్టాలి. మనం ఆయన గుర్తుపట్టకపోతే రేపు ఆయన మనల్ని గుర్తుపట్టని స్థితి వస్తుంది. ఎలా గుర్తుపడతావు నువ్వు? ఆయన ఏమని చెప్పాడు వాక్యంలో, ఏం ప్రకటించాడు ఆయన బ్రతుకు దినాల్లో, అపోస్తులు ఏం ప్రకటించారు, ఏమేమి చేశారు, ఎలా వాళ్ళు చేశారు, వాళ్ళ పద్ధతి మనం గుర్తుపట్టగలిగితే ఈరోజు జరుగుతున్న పద్ధతిని మనం చాలా సులువుగా అర్థం చేసుకోగలుగుతాం. ప్రియులారా, మీకు చేతులు ఇచ్చి జోడించి నేను చెబుతా ఉన్నాను, మేము పగతో ప్రకటించట్లేదు కానీ ప్రేమతో ప్రకటిస్తున్నాను. దయచేసి ప్రభువును గుర్తుపట్టండి. ఆ రోజు ప్రభు ముందు మనం నిలబడినప్పుడు ఆయన మన సంతోషంగా, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వాళ్ళారా రండి అని పిలిచినప్పుడు మనం ఆయనతో ఉందాం. పిల్లలారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా దేవ, దయగలిగిన మా తండ్రి, ఈ టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ బిడ్డలందరినీ కూడా ప్రభువా మీరు దర్శించండి, మీ వాక్యం ద్వారా వారిని దీవించండి. అలాగనైనా సత్యానికి సహకరించినటువంటి ఈ దినాలలో ప్రభా నీ కుమారుడు ఈ కార్యక్రమానికి సహకరించి ప్రభా ఈ పరిచర్యలో పాలిభాగస్తులు అయ్యాడు కనుక ప్రభా అతన్ని అతని కుటుంబాన్ని మీరు మరింతగా దీవించి బలపరచండి. ప్రభా అనేకులకు ఈ కార్యక్రమం మేలుకరంగా క్షేమకరంగా ఉండునట్లుగా కనికరించమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన చేస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.